గౌలిదొడ్డి అలుగునూరు గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు, బీపీసీ అట్లాగే ఎంపీటీసీకి సంబంధించిన విద్యార్థులు రెండవ సంవత్సరంలో ప్రవేశం పొందడానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ప్రభుత్వం కలిగిస్తుందని విద్యార్థులు అట్లాగే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి కమిటీ అనేక రూపాల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ ఇయర్లో 95% మార్కులు వస్తేనే రెండవ సంవత్సరంలో అక్కడ అవకాశం ఉంటుంది, లేకపోతే ఇతర ప్రాంతాలకు, ఇతర గురుకుల పాఠశాలలకు పంపిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొదటి సంవత్సరం సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు రెండవ సంవత్సరం కూడా అక్కడే కంటిన్యూ కావాలి. అట్లాగే రెండవ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో మార్క్స్ తక్కువ వచ్చినవి అనే దానికి కారణాలు ఉన్నాయి. వాళ్ళు నీట్కు, ఐఐటికి ప్రధానంగా అక్కడ ప్రిపేర్ అవుతున్నారు. ఫ్యాకల్టీ కూడా అవే బోధిస్తున్నారు. చివరి సందర్భంలో ఇంటర్కి సంబంధించినటువంటి సిలబస్ చెప్తున్నారు. దానివల్ల ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మార్కులు తక్కువ రావచ్చు. కానీ నీట్కు అట్లాగే మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులుగా వాటి మీద వాళ్ళ ప్రతిభ అనేటటువంటి ఉంది. కానీ ఫస్ట్ ఇయర్లో 90% మార్కులు రాలేదనేటటువంటి పేరుతో వాళ్ళకి అక్కడ అకామిడేషన్ లేదని, అట్లాగే అక్కడ మీకు రెండో సంవత్సరం చదువుకునే అవకాశమే లేదు, ఇతర వచ్చేటటువంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తామనేటటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది విద్యార్థులకు అది తీవ్రమైనటువంటి నష్టం చేస్తుంది. ఇప్పటికే దళితుల నుంచి, అణగారినటువంటి తరగతుల నుంచి ఇలాంటి విద్యా ప్రోత్సాహం వల్ల ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎక్కువ భాగం వస్తున్నారు ముందుకు. మరి అలాంటిది తీవ్రమైనటువంటి ఆటంకం కలుగుతుంది, వాళ్ళ జీవితాలకు నష్టం జరుగుతుంది. అందుకని విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులంతా కూడా వివిధ రాజకీయ పార్టీలకు, ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చినా ప్రభుత్వం స్పందించలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే జోక్యం చేసుకొని అక్కడ మొదటి సంవత్సరంతో పాటు రెండవ సంవత్సరం కూడా కంటిన్యూ అయ్యేటట్టుగా ఉండాలా, ఫ్యాకల్టీని కూడా గతంలో కొనసాగించినట్టుగానే మంచి ఫ్యాకల్టీని కొనసాగించాలా, అక్కడ ఉండేటటువంటి విద్యార్థులకు ఉన్నతమైనటువంటి చదువులు చదవడానికి అవకాశం ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరగకుండా అనేక మందిని దాదాపు అక్కడ నుంచి పోస్టులు కొన్ని తొలగించారని చెప్పి, అట్లాగే ఇతర పనులు, సొంత పనులంతా కూడా పిల్లలే చేసుకోవాలా, మొత్తం బాత్రూమ్స్ కడుక్కోవడం కానీ, రూమ్స్ కడుక్కోవడం కానీ, ఇలాంటి పనులంతా కూడా విద్యార్థులే చేసుకోవాలనేటటువంటి నిబంధనలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వీటన్నిటి మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకొని విచారణ జరిపి అక్కడ విద్యార్థులకు ఎలాంటి నష్టం జరగకుండా, వాళ్ళ చదువులకు ఆటంకం కలిగించకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం.